అందరికీ శుభోదయం. మరి వాళ్ళ మాఘపురాణమందు మాఘమాస వ్రతము చేసి ముక్తి పొందిన సువ్రతుని చరిత్రను గురించి చదువుకుందాం. ఇరవై రెండవ అధ్యాయం. ఈ ప్రకారము శుకమహర్షి పరీక్షితునకు చెప్పిన మాఘమాస వ్రత స్నానాదుల మహత్యమును సూతమునీంద్రుడు శౌనకాది మహామునులకు చెప్పి, ఓ మహామునులారా, మాఘమాస వ్రతాదులకు దేవతలకే సకల కోరికలను ఇచ్చుచుండగా మనుషులకు భార్యాపుత్రాదులను ధనధాన్యములను అధికారములను ఇచ్చుటకును స్వర్గమును ఇచ్చుటకును తగి ఉన్నదని చెప్పుటకు సందేహమే లేదు. మాఘమాస వ్రతము కంటే మరి ఏ వ్రతము కలదు? మాఘస్నానము చేయకపోవుట చేత మనుష్యుడు అదృష్టహీనుడై కాలక్రమమున పుణ్యములు నశించి వంశాదులు నశించును. ఇందుకు సందేహమే లేదు. పూర్వజన్మమందు చేసిన పాపములు ఈ జన్మమందు తెలిసి తెలియక చేసిన పాపములు మాఘస్నాన దానాదుల వలన నశించిపోవును. ఔరా, లోకముల జనులు అజ్ఞానమున పడి పరాకునైనను మాఘస్నానమును చేయక కాంతా కనకంబులకు వసులై సేవకావృత్తి చేయుచు అభిమానమనడి గర్వము కలవారై ప్రవర్తించుచున్నారు. ఓ శౌనకాది మహామునులారా, కృత త్రేత ద్వాపర కలియుగములకు కలియుగములకు తగినట్టి ఆచార ధర్మములను వేదాదులను మహామునులు ఏర్పరిచి ఉన్నారు. ఆయా యుగములందు ఆయా వర్ణాదులకు ఏర్పాటు చేసిన ధర్మములను ఆచరించి మాఘ స్నానాదులు చేసి ముక్తి పొంది స్వర్గసుఖములను పొందుడు అని చెప్పెను. ఆ ప్రకారము సూతుడు చెప్పగానే శౌనకాది మహామునులు ఆనందించి ఈ ప్రకారము ప్రశ్నించిరి. ఓ సూతమునీంద్ర, ఈ మాఘమాస వ్రతము చేసి ముక్తిని పొందిన వారి చరిత్రను చెప్పవలసింది అని కోరిరి. సూతుడు చెప్పుచున్నాడు, మునీంద్రులారా, సువ్రతుడను బ్రాహ్మణుని కథ కలదు. దానిని వినిన సకల పాపములు నశించి పుణ్యము కలుగును. పూర్వకాలమున నర్మదా నదీ తీరమున సోమనాథము అను గొప్ప అగ్రహారము కలదు. ఆ అగ్రహారము ధనధాన్య సమృద్ధి కలిగి తృణకాష్ట బల సమృద్ధి కలిగి పుష్పములు ఫలములు దుంపలు మొదలగు వాటి చేతను సస్య సమృద్ధి కలిగి చక్కగా బలిసిన ఆవులు మందలు కలిగి ఉండెను. అటువంటి అగ్రహారమందు ధర్మాత్ములైన బ్రాహ్మణులు నిండి ఉండిరి. ఆ బ్రాహ్మణులు వేదాధ్యయనము చేయువారును, పంచయజ్ఞములు నడుపువారును, వైశ్య దేవాదులను చేయువారును, నిత్యాగ్నిహోత్రములను చేయువారును అయి ఉండిరి. ఆ అగ్రహారము వేదఘోష నలుదిక్కుల ప్రతిధ్వనులు పుట్టించుచూ ఉండును. అటువంటి అగ్రహారం నందు సువ్రతుడు అను బ్రాహ్మణ శ్రేష్ఠుడు కలడు. అతడు వేదములు, శాస్త్రములు, ధర్మములు, పురాణములు, తర్కము, జ్యోతిష్యము, మీమాంస, సంగీతము, నృత్య, నీతి, శిల్ప, గజ, అశ్వశాస్త్రాదులందు సమర్థుడై అరవై నాలుగు విద్యలను నేర్చి అరవై నాలుగు విద్యలను నేర్చుకుని మంత్రశాస్త్రమందు ప్రవీణుడై ఉండెను. అదే కాక తత్వశాస్త్రమును యోగశాస్త్రమును అభ్యాసము చేసుకుని పద్నాలుగు దేశభాషలందు వ్రాయుటయందు చదువుటయందును మాట్లాడుటయందును సామర్థ్యము కలిగి ఉండెను.
ఇట్లు ధనము సంపాదించుటకు కావలసిన వానినెల్లా అభ్యసించి లుబ్ధత్వము కలిగి గురువులకు దక్షిణనివ్వక అనేక ఉపాయములు పన్ని ధనధాన్యాదులను, వస్తువాహనములను, భూములను, గృహములను విశేషముగా సంపాదించి అంతటితో తృప్తి పొందక అన్యాయ కృత్యములను చేయుచు ద్రవ్యమును పోగు చేయుచూ ఉండెను. ద్రవ్యమనగా డబ్బు, ధనము. దుర్దాన దురాన్నముల వల్లను తిలదాన, మహిషదాన, అజదాన, ఉభయముఖ గోదానములను పట్టినే వాటిని అంగడి పెట్టి అమ్మి ధనమును పోగు చేయుచూ ఉండెను. చెట్లను కొట్టించి అమ్మియు చండాలాదుల వల్ల దానధర్మ దానములు పట్టియు సంపాదించిన ధనము ఎంత ఉన్నది అని లెక్క పెట్టుకొనుచూ ఉండెడివాడు. ఈ విధముగా సంపాదించి ధనము భార్యకు గాని, కొడుకులు, కోడళ్ళు, కుమార్తెలకు గాని ఇవ్వక తాను తినక అక్రమ వడ్డీలకు ఇచ్చి వృద్ధి చేయగా నూరు వేల వరహాలు ఆయెను. ఈ విధముగా సంపాదించుచు దేహ పటుత్వమును తప్పి ముసలివాడై కాలక్రమమున ఇంద్రియ పటుత్వము తగ్గగా కన్ను కనపడక, చెవులు వినబడక, కాళ్ళు నడుచుటకు స్వాధీనములో లేక ఇట్లా ఉండి కూడా తాను తినక ఒకరికి పెట్టక కాలం గడుపుచూ ఉండెను. ఇట్లుండగా కొడుకులు గాని, కోడళ్ళు గాని, కుమార్తెలు గాని, నౌకర్లు గాని అన్నాహారములు లేక మిక్కిలి కష్టపడి ఆకలి బాధకు ఓర్చుకోలేక ఈ సువృతుని తిట్టుచూ ఉండిరి. ఈ సువ్రతుడు ఈ విధముగా లేవలేని స్థితిలో ఉండి కూడా ధనము సంపాదన లేకపోయే కదా అని దుఃఖించుచూ ఉండెను. ఇట్లు దుఃఖించుచూ ఇంటియందుండు వారి అందరినీ మీకు నా ఇంటి నుంచి పోండి అని తిట్టుచుండెడివాడు. అతడు తన పెండ్లామును కూడా ఆదరించెడివాడు కాదు. అందువలన మగని అసమర్థత కనిపెట్టి నెమ్మదిగా మందసమందున్న ధనమును తీసి స్వేచ్ఛగా ఖర్చుపరుచుకొనుచుండిరి. ఈ ప్రకారము తన కుటుంబం వారు స్వేచ్ఛగా భోజనాదులకు చేయుట అనుమానపడి పరుపునందుండియే అనేక విధములుగా తిట్టుచూ ఉండెడివాడు. అంతట కొంతకాలమునకు ఒకనాటి రాత్రి యందు దొంగలు ఇంటిలో ప్రవేశించి భార్యాపుత్రాదులను నౌకరులను తాళ్లతో కట్టివేసి ఇంటనున్న ధనమునంతయు దోచుకొని పోయిరి. ఇట్లు ధనమును దొంగలు దోచుకొని పోగా సువ్రతుడు దుఃఖము చే శరీరము తెలియక బిగ్గరగా ఏడ్చుచూ సొమ్మసిల్లి పోవుచూ లేచుచూ ఇట్లు పలవరించుచూ ఏడ్చుచూ ఉండెను. నా చేత సంపాదించిన ధనమంతయు దొంగలు దోచుకొని పోయిరి. ఇంత ధనము సంపాదించి నేను తినలేదు, ఒకరికి పెట్టలేదు. దాన ధర్మములకు ఖర్చు పెట్టక పోగు చేసిన ధనం దొంగల పాలు కాక ఏ విధముగా నిలుచును? నేను అనేక అన్యాయములను తుచ్చములకు దానములను బట్టి సంపాదించిన ధనము పుణ్యకార్యములకు ఎట్లు ఉపయోగించును? దీనినే పాపపు ద్రవ్యము అందురు. అందువలనే ఇది దొంగల పాలైను. గోదానమే పట్టరాదు. దానము పట్టిన గోవును అమ్మినయెడల ఏడు తరముల వరకు దారిద్ర్యము పీడించునని చెప్పబడి ఉన్నది. కనుకనే అట్ల సంపాదించిన ధనము చోర్ల పాలయ్యను. నేను జ్ఞానము వచ్చిన లగాయతు లేవలేని స్థితి వచ్చు వరకు అన్యాయముగా సంపాదించిన ద్రవ్యము ఒక్క క్షణకాలంలో దోచుకొని పోయిరి.
ఓ పాపిష్టి ధనమా, నాకు ఎంత ఆశ కల్పించి పోగు చేయించి ఒక్క క్షణకాలంలో రెక్కలు వచ్చిన పక్షి వలె ఎగిరిపోయితివి. నిన్ను శాశ్వతమని నమ్మి స్నాన సంధ్యావందనాదులున్న దేవర్షి పితృతర్పణములను వదిలివేసితినే. అయ్యో, ఎన్ని వేదములను ఎన్ని శాస్త్రములను చదివిన ఏమి, ధనాశ కలిగిన ధనాశ కలిగి మత కుల ఆచారములను స్నాన సంధ్యావందనాదులను వదిలివేసి తిని హరిహరాదులను పూజింపక భార్యాపుత్రాదులకు పెట్టక ధనస ధనాశతో లోభత్వం కలిగి ఇహపర సౌఖ్యములకు చెడిపోతునే అని అనేక విధముల పేర్లు పెట్టి ఏడ్చుచు కిందపడి దొర్లుచు భార్యాపుత్రాదులను చూసి బతిమాలుచూ ఏడ్చుచు, ఓ భార్యాపుత్రులారా, యమదూతలు వచ్చి నన్ను లాగుకొని పోవు కాలమందు ఏమని చెప్పుదును అని విచారించి విచారించి కొంచెం వైరాగ్యం కలిగి ఇట్లని ఆలోచన చేసెను. అంతటా అతని మనస్సునందు ఒక విధమైన తెలివి కలిగి, ఔరా, ఎంత వింత! నేను గురువు వద్ద చదువునప్పుడు వ్యాసమహర్షిచే చెప్పబడిన శ్లోకము ఇప్పుడు నాకు జ్ఞప్తికి వచ్చినది. నేను ముసలివాడనై లేవలేని స్థితిలో ఉంటిని. దానికంటే ఇతరమైన మార్గము నాకు లేదు. నేను కాశ్మీర దేశమునకు ధనము సంపాదించుటకు వెళ్ళినప్పుడు గంగానది గట్టునందు తెల్లవారుజామున మాఘస్నానమును చేసి వేదాధ్యయనము చేయుచు చేయుచుండువారును వేదములను చదువువారును అనేక మంది బ్రాహ్మణులను అనేక మంది ప్రజలను చూసి మాఘపురాణమందు చెప్పబడిన శ్లోకము
మాఘే నిమగ్నా సలీలే సుశీతే విధూత పాపాస్త్రిదినం ప్రయాంతి అనగా మాఘమాసమున చల్లగా ఉండు నీళ్లలో స్నానము చేయువారు పాపములను పోగొట్టుకుని స్వర్గమునకు పోవుదురు అని చెప్పుచుండెడివాడు. ఆ బ్రాహ్మణుడు అటు చెప్పినప్పుడు నేను వినుచుండెడివాడను. అప్పుడు ధనలోభమున ఆచరింపనైతిని. ఇప్పుడు నాకు ఆ మాఘస్నానమే గతి అని నిశ్చయించుకుని సువ్రతుడు ధైర్యమును తెచ్చుకుని మనోవాక్కాయములు మూడింటిని ఏకము చేసుకుని కుమారుని సహాయం చేసుకుని తొమ్మిది దినములు నర్మదా నది యందు మాఘమాసం రాగానే యథావిధిగా స్నాన దానాదులను చేసెను. పదవ దినమందు నెమ్మదిగా కుమారుని సహాయమున నర్మదా నదికి వెళ్ళి యథావిధిగా స్నానాదులను చేసి గట్టునకు వచ్చి దక్షిణ శిరంగా పడుకుని గోవింద రామ గోవింద రామ అని బిగ్గరగా పలుకుచూ ప్రాణములను విడిచెను. అంతట కుమారుడు మొదలగు వారు చూచుచుండగా విమానమునెక్కి స్వర్గమునకు వెళ్ళెను. మాఘమాస స్నాన ప్రభావమున సువ్రతుడు సకల పాపములను పోగొట్టుకుని స్వర్గమును పొందెను. ఓ శౌనకాది మహామునులారా, నర్మదా నదిలో పది దినములు సువ్రతుడు మాఘస్నానము చేసి స్వర్గమునకు పోయెను. అన్ని మాసములలోనూ మాఘమాసము శ్రేష్టమైనది అని చెప్పబడుచున్నది. ఈ మాఘమాసము యొక్క ప్రభావం మరి ఏ మాసమునకు లేదు. పూర్వకాలమునందు దేవేంద్రునకు కలిగిన శాపమును మాఘస్నానమున పోగొట్టుకొనెను. ఆ గాథను మీకు చెప్పెదను వినుడు. ఇది స్కాందపద్మ పురాణమందు గల మాఘపురాణమందు మాఘమాస వ్రతము చేసి ముక్తి పొందిన సువ్రతుని చరిత్ర గల ఇరవై రెండవ అధ్యాయం సమాప్తము. శివ శివ శంకర హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
వందే పంచముఖాంబుజం త్రినయనం వందే లలాటేక్షణం వందే వ్యోమగతం జటాసుముకుటం చంద్రార్ధగంగాధరం వందే భస్మకృతత్రిపుండనిటలం వందేష్టమూర్త్యాత్మకం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.